హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా village lo బోనాల పండుగ ఉంది, రండి చూద్దాం వెళ్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా village lo జాతర అని చెప్పాను కదా. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే అందరు విలేజ్లలో ఇంట్లో చేసుకుంటారు బోనాలని, ఇంట్లో కూర్చుకొని దేవుని దగ్గరికి తీసుకెళ్తారు. కానీ ఇక్కడ మా village lo ఏంటంటే ఫంక్షన్ హాల్లో అందరు ఇంటికి ఇద్దరు వచ్చి ఇలా అన్ని పనులు చేస్తారు అన్నట్టు. అంటే అందరు ఒక దగ్గరనే తీస్తారు అన్నట్టు. ఫంక్షన్ హాల్లోనే ఒక 50 బోనాలు అట్లా తీస్తారు. కొన్ని ఇంటి నుంచి బియ్యము, చింతపండు, ఉల్లిగడ్డలు, ఆయిల్ అలా తీసుకొచ్చి ఇట్లా అన్నీ కలిపి ఒక దగ్గర వేసేస్తారు. బొట్టు, పసుపు, కొంచెం ఆయిల్. ఇలా ఇంటికి ఇద్దరు వచ్చి కొంతమంది పువ్వులు, కొంతమంది యాపాకులతో ఇట్లా దేవునికి కుండలకి దారాలతో కుచ్చుతారు. పూలదండలు కుచ్చి కుండలకి అట్లా కూయిస్తారు. కూయించినాక కుండలకి కడతారు అట్లా. కొంతమంది పువ్వులు గుచ్చుతారు, కొంతమంది అవి ఆకులు అందిస్తారు. అవి ఏంటి అంటే ఒక బియ్యం, ఇంటి నుండి తీసుకొచ్చిన బియ్యము, ఉల్లిగడ్డలు అవి అన్నట్టు. మేము పువ్వులు గుచ్చుతున్నాం అన్నట్టు. అక్కడ కుండలకి పువ్వులు గుచ్చుతున్నాము. అక్కడ అందరూ అంటే పెద్ద మనుషులు ఉంటారు, అంటే కొంతమంది ఏజ్ అయిన వాళ్ళు అందరూ. అతను మా ఆయన ఆకు అదేంది తోరణాలు కడుతున్నాడు గుమ్మానికి, ఆకులు పెడుతుండు. మేమందరం పువ్వులు గుచ్చుతున్నాము. ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. కుమ్మరోళ్ళ ఇంటి నుండి కుండలు తీసుకొచ్చి అవి కడిగేసి ఒక దగ్గర పెట్టి ఆరబెట్టి, కొంతమంది దానికి సున్నం పూసి, ఇంకా కొంతమంది దానికి కుంకుమ బొట్టు, ఒకళ్ళు కుంకుమ, ఒకళ్ళు బొట్టు, ఒకళ్ళు సున్నం పెట్టడము, ఇంకొకళ్ళు ఆయిల్ పెట్టడము అలాంటివి చేస్తారు. అంటే ఇంటి దగ్గర అంతమంది ఉండరు కదా, అందుకోసమని ఫంక్షన్ హాల్లో అందరి ఇంటికి ఇద్దరు వచ్చి అన్ని పనులు చేసుకోవాలి. ఇక్కడ కుంకుమ బొట్టు పెడుతున్నారు కుండలకి, ఇక్కడ సున్నం పూస్తున్నారు, ఇక్కడనేమో పువ్వులు గుచ్చుతారు వీటికి కుండలకి. కొంతమంది పువ్వులు అవి ఆకులు అందిస్తారు. అంటే ఏదో ఒక పని చేయాలి కదా అక్కడికి వెళ్ళాక.
అవన్నీ ఒక సైడ్ పెడతారు. కుదిచ్చినవన్నీ సున్నం ఇట్లా అన్నీ పెట్టినవన్నీ ఒక సైడ్ పెట్టేసి ఆకు పెట్టి దాని మీద కొన్ని బియ్యం పెట్టి కుండ పెట్టేస్తారు. కుండ పెట్టి దానికి తోరణాలు అవి పువ్వులు గుచ్చినాం కదా అవి కడతారు కుండలకి. అలా గుచ్చినవన్నీ ఒక దగ్గర పెట్టేస్తారు. అంటే ఒక 50 దాకా ఉంటాయి, దగ్గర దగ్గర 50 కుండలు ఉంటాయి. చాలామంది ఉంటారు అక్కడ. అంతే. అవి చిన్న దుత్తలు, కంచులు అంటారు వీటిని. పువ్వులు గుచ్చినాం కదా, అవి కుండలకి కడుతున్నారు. ఇవి గుచ్చుతున్నారు, ఇంకా సరిపోలేవంటే. అంటే చాలా కుండలు ఉంటాయి కదా, చాలా టైం పడుతుంది అన్నట్టు వీటికి. అంటే దేని దానికి ఉంటారు అన్నట్టు. పువ్వులు గుచ్చడానికి కొంతమంది, కుండలు తీయడానికి కొంతమంది, పువ్వులు కట్టడానికి కొంతమంది, అలా ఉంటారు కొంతమంది. కొంతమంది అంటే కొంతమంది అట్లా కుండలు పెట్టడము, కొంతమంది అట్లా బియ్యం పోయడము, అట్లా కొన్ని కొన్ని పనులు చేస్తారు ఇక్కడ. అంటే ఇంటికి ఇద్దరు కన్ఫామ్గా రావాల్సిందే ఇక్కడ. అంటే కుండలు రెడీ అయిపోయినాయి. ఎన్ని కుండలు ఉన్నాయో 50 దాకా ఉంటాయి దగ్గర దగ్గర. కుండలు కుదియడం అయిపోయింది కాబట్టి తర్వాత ఇట్లా కుంకుమ బొట్టుతోని అలా ముగ్గు వేసి రెండు మేకలు ఉన్నాయి కదా వీటిని కోస్తారు అన్నట్టు అక్కడ. జడత ఇవ్వడం అంటారు కదా, జడత ఇవ్వగానే మేకలను కోస్తారు. తర్వాత బోనాలు ఎత్తుకొని ఇక దేవుని దగ్గరికి వెళ్తారు అక్కడికి, పోచమ్మల కాడికి. ఇది కొంచెం హైట్ ఉంటుంది, అందుకోసం అందరిని కిందకి దిగమన్నారు. అలా గర్ల్స్ అందరికీ బాయ్స్ కొంతమంది కుండలు తెచ్చి ఇచ్చి ఇట్లా నెత్తి మీద పెడతారు. ఇక్కడ ఏంటంటే లైన్గా వెళ్తారు, ఇక ఒక్కొక్కళ్ళు లైన్గా వెళ్తారు, లైన్గా ఉంటారు. ఇదిగోండి ఒక్కొక్కరు లైన్గా ఉంటారు.
ఇందూరి ఎల్లమ్మ పుట్టినటి పోషమ్మ, పులి పెద్దమ్మ పాయల దుర్గమ్మ. పాత బస్సుల బోనాల పండుగ.
చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు, చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు. చిత్రకను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా, చిత్రకను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా. నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాలమ్మా ఎల్లమ్మవో ఎల్లమో. నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాలమ్మా ఎల్లమ్మవో ఎల్లమ్మ.
దేవుని దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ దేవుని దగ్గర ఒక 5 రౌండ్స్ వేయాలి. తర్వాత ఒక దేవుని దగ్గర 5, ఒక దేవుని దగ్గర 5 అట్లా పెడతారు బోనాలు. అంటే ఫస్ట్ టైం నేను కూడా బోనం ఎత్తుకోవడం, అంటే ఫస్ట్ టైం నాకు కూడా చాలా భయం వేసింది ఎట్లుంటుంది ఏంటో అనేది. ఇదిగోండి, ఇది ఇక్కడ నేను ఇది ఆరెంజ్ కలర్. ఇక్కడ కూడా మేకలను కోస్తారు. చాలామంది ఎత్తుకున్నారు బోనాలు కూడా. ఒక 5 రౌండ్స్ అట్లా వేస్తారు ఇక దేవుడి దగ్గర.
పాత బస్సుల బోనాల పండుగ.
ఎంత ముద్దుగున్నది మగాలి, ఎంత ముద్దుగున్నది మగాలి, పదునైన కత్తులతో మగాలి పాములల్ల ఉన్నది మంగాలి, పాములల్ల ఉన్నది మంగాలి. వెల్లుదాము రండి వెల్లుదాము రండి లాలు దర్వాజ మంగళమ్మ తండ్రి, గణేష్ గురు స్వామి వెల్లుదాము రండి పిల్ల పాప చల్ల కొంచెం మనడానికి.
ఇందురి ఎల్లమ్మ పుట్టిరెడ్డి పోషమ్మ పులి పెద్దమ్మ పాయల దుర్గమ్మ.
చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు, చుట్టుముట్టు నీ భక్తుల చూడు మొక్కుకున్న మా ముడుపులు చూడు. చిత్రకను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా, చిత్రకను నువ్వు విప్పినవమ్మా గొల్లుకొండలో వెలిసినవమ్మా. నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాలమ్మా ఎల్లమ్మవో ఎల్లమో. నెలకు మూడు వనలు రాని ఎల్లమ్మవో ఎల్లమో, పాడి పంటలు పండాలమ్మా ఎల్లమ్మవో ఎల్లమ్మ.
దేవునికి ప్రసాదం పెట్టేసి ఇక బోనాలు తీసుకొని వెళ్తారు. అయిపోయింది ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.